రెండు వేల ఇరవై నాలుగు ఏడాది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో చాలా కీలకమైన ఏడాది. అటు రాజకీయ పరంగా ఇటు సినిమాల విషయంలో ఏడాదే ఏపీ ఎన్నికలు రాబోతున్నాయి. జనసేన పార్టీ స్థాపించి ప్రతికూల పరిస్థితుల్లో పదేళ్లు లాక్కొచ్చాడు పవన్. మరో ఐదేళ్లు ఆ పార్టీ నిలబడాలంటే ఈసారి ఎన్నికల్లో కనీస సీట్లు సంపాదించాలి. తాను ఎమ్మెల్యేగా గెలవాలి, మిత్రపక్షం టీడీపీని గెలిపించాలి. అధికారంలోకి వచ్చినా రాకపోయినా తన ప్రభావం ఏమిటన్నది చూపించాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినప్పుడు, ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిచినప్పుడు, ఆ గెలిచిన ఎమ్మెల్యే కూడా పార్టీ మార్చినప్పుడు జనసేన పని అయిపోయిందనుకున్నారు అంతా. కానీ పట్టుదలతో పార్టీని కాపాడుకున్న పవన్ వైకాపా నుంచి వలసలు పెరగడం వల్ల పార్టీకో బలం, రూపు వచ్చాయి. పదేళ్ల పాటు పార్టీ నిలబెట్టుకోవడం, జనం మధ్య ఉండడంతో పవన్పై సానుభూతి కూడా పెరిగింది. మొత్తానికి వచ్చే ఎన్నికల్లో పవన్ పాత్ర క్రియాశీలకం కానుంది. పవన్ ఈసారైనా అభిమానులు గెలిపించుకుంటారా లేదా మరోసారి పవన్కి మొండి చేయి చూపిస్తారన్నది కాలమే నిర్ణయించాలి. కాకపోతే నూతన సంవత్సరం సందర్భంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి ఆయన కొడుకు అకీరా మరియు కూతురు ఆద్య సడన్ సర్ప్రైజ్ ఇచ్చారట. దీంతో పవన్ కళ్యాణ్ గారు కూడా షాక్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే రెండు వేల ఇరవై మూడు సినిమాల పరంగా పవన్కి పెద్దగా కలిసి రాలేదు. బ్రో సినిమా బిలో యావరేజ్ దగ్గరే ఆగిపోయింది. హరిహర వీరమల్లు ప్రాజెక్టుకు బ్రేకులు పడ్డాయి. రాజకీయ సమీకరణాలతో బిజీగా ఉండడం వల్ల సినిమాలకు తగినంత సమయం కేటాయించకపోయాడు పవన్ కళ్యాణ్ గారు.